ఓం నమ శివాయ. ఓం నమో శ్రీ విఘ్నరాజాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో శ్రీ ఆంజనేయ స్వామి దేవాయ నమః. ఈరోజు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం జనవరి నెల ఇరవై ఆరవ తేదీ మన భారతదేశ గణతంత్ర దినోత్సవం పండుగ రోజు. ఈరోజు ఇప్పుడు హైదరాబాద్ మహానగరంలో సమయం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై రెండు నిమిషాలైంది. శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, శశిర ఋతువు, మాఘ శుద్ధ అష్టమి, ఇందువాసరే సోమవారం. ఇప్పుడు శ్రీ కంచర్ల గోపన్న రామదాసు విరచితం శ్రీ దాశరథి శతక పద్యములను పాడుకుంటున్న పాడు పద్దెనిమిదవ రోజు ముప్పై ఐదవ పద్యం, ముప్పై ఆరవ పద్యాలను పాడుకొని వాటి తాత్పర్యములను తెలుసుకొని ఆనందిద్దాం. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ముప్పై ఐదవ పద్యం. అవనిజ కన్నుదోయి తొగలందు వెలింగెడు సోమా, జానకీ కువలయ నేత్రి గబ్బి చనుగుండల నుండు ఘనంబా, మైథిలీ నవనవ యవ్వనంబను వనంబునకున్ మదతంతి నీవెకా, దవిలి భజింతు నెల్లప్పుడు దాశరథి కరుణాపయోనిధి. ఈ ముప్పై ఐదవ పద్యానికి తాత్పర్యం ఇలా ఉంది. ఓ దశరథరామ, నీవు సీతాదేవి అనే కనుదోయి కలువలను వికసింపజేసే చంద్రుడవు. సీతాదేవి అనే కలువ కంటి కన్నత ఉన్నత గిరి కుంచ కుచలములందు నిలిచే మేఘమవు.
మిథిలాపతి కుమార్తె సీతాదేవి లేత ప్రాయమనే పూదోటలో విహరించే మదపుటేనుగు లాంటి వాడవు. అటువంటి సీతాదేవికి ప్రియుడవైన నిన్ను ఎల్లప్పుడూ భజిస్తాను, కీర్తిస్తాను, సేవిస్తాను. ఇప్పుడు ముప్పై ఆరవ పద్యాన్ని పాడుకుని దాని తాత్పర్యాన్ని తెలుసుకుని ఆనందిద్దాం. ముప్పై ఆరవ పద్యం. ఖరకర వంశజా వినుమఖండిత భూత పిశాచ ఢాకినీ జ్వర పరితాప సర్పభయవారకమైన భవత్పదాబ్జ నిస్ఫుర దుర్వజ్ర పంజరజోచితిన్ పంజరముజొచ్చితి నీయడ దీనమానవోద్ధర బిరుదంకమే మరువక మే మరువకు దాశరథి కరుణాపయోనిధి. ఏ ఏ ఈ ముప్పై ఆరవ పద్యానికి తాత్పర్యం ఇట్లా ఉన్నది. సూర్యవంశంలో పుట్టిన శ్రీ దశరథరామ భూతాలు, పిశాచాలు, ఢాకినులు, తాపాలు, జ్వరాలు, వ్యాధులు, విషసర్పాలు మొదలైన వాటి వలన భయాలు మొదలైన వాటిని పోగొట్టేటి వజ్రపంజరాలు లాగా రక్షించే నీ చరణాబ్జాలను శరణుజొచ్చినాను. నీవు దీన మానవోద్ధరణ కుండలవై బిరుదాంకితం గలవాడవు కాబట్టి నిన్ నన్ను ఉద్ధరించక నీ బిరుదాన్ని పోగొట్టుకొనకుమా. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. మరి ఇక్కడ మిత్రులు శ్రేయోభిలాషులకు ఒక చిన్న విషయాన్ని చెప్పాల్సింది. మేడవరం రాధాకృష్ణమూర్తి గారు ఈ పద్యాలను ఇంకా ఈ పద్యాల యొక్క తాత్పర్యాలను నాకు వాట్సాప్ ద్వారా అందించారు. ఈ పద్యాలను తర్వాత తాత్పర్యములను కీర్తిశేషులు రాణి కామేశ్వరరావు గారు పాడి వినిపించినవి. ఇప్పుడు ప్రస్తుతం ప్రతిరోజు మనం రెండు పద్యాలు ఇంకా వాటి తాత్పర్యములను తెలుసుకొని ఆనందిస్తూ ఉన్నాము. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. మరి రేపటి పద్య పఠనంలో పంతొమ్మిదవ రోజు ముప్పై ఏడవ పద్యాన్ని ఇంకా ముప్పై ఎనిమిదవ పద్యాన్ని రెండు పద్యాలను పాడుకుని వాటి తాత్పర్యములను తెలుసుకుని ఆనందిద్దాం. అంతవరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో అందరూ ఉండాలి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. జై హింద్. భారత మాతాకు జై.